Hi friends, welcome to R R T V Daily. ఈరోజు మనం మెంతులు చేసే మేలు తెలుసుకుందాం. మెంతులు నానబెట్టి తినడం వల్ల షుగర్ వ్యాధి అదుపులో ఉంటుంది. మలబద్ధకం వచ్చినప్పుడు మెంతులు తినడం ద్వారా మంచి ఫలితం ఉంటుంది. జలుబు, ఒంటి నొప్పులతో బాధపడుతున్నప్పుడు గోరువెచ్చని నీళ్ళల్లో మెంతులు వేసుకుని తాగితే ఉపశమనం లభిస్తుంది. మెంతులు శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. నిత్యం మెంతులు తీసుకోవడం ద్వారా కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. నెలసరి సమయంలో కడుపు నొప్పి వచ్చినప్పుడు గోరువెచ్చని నీటిలో మెంతులు వేసుకుని తాగితే ఉపశమనం లభిస్తుంది. మెంతులు కొలెస్ట్రాల్ని నియంత్రిస్తుంది. కండరాల నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.